హలో, నా లాస్ట్ వీడియోస్లో మా cousin వెడ్డింగ్కి మేము ఊరు వచ్చామని చెప్పాను కదా. సో లాస్ట్ వీడియోలో పెళ్లి కూతురు చేయడం చూపించాను. ఈ వీడియో వచ్చేసి మంగళ స్నానాలు. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి గ్రూమ్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. సో అందుకే మేమందరం అక్కడ స్టార్ట్ అయ్యాము. అండ్ మేమందరం ఎల్లో థీమ్లో వేసుకుందామని చెప్పి ముందే అనుకున్నాం. సో అందుకే అందరం ఎల్లో థీమ్లో వేసుకున్నాం. But only bride and groom మాత్రం లైట్ షేడ్లో బ్లూ కలర్లో వేశారు. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఈ పాప చూసారా ఏం చేస్తుందో, కిసిక్ కిసిక్ అని స్టెప్ వేస్తుంది. సో ఇలా కాదు ఇలా వెయ్యి అని చెప్పి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా స్టార్టింగ్ ఫొటోస్ అంతా అయిపోయాక నలుగురు రాయడం అయితే స్టార్ట్ చేసాం. సో అందరం రాశారు. అండ్ బ్రైడ్ గ్రూమ్కి రాయడమే కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు రాశారు. సో ఫన్నీగా అనిపించింది. And next family photos, couple photos and cousins photos అందరం దిగేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోసాము. అండ్ అంతేకాదు అందరం కలిసి రీల్స్ కూడా చేసాము. సో ఆ రీల్స్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేశాను. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వచ్చేసి అమృత ఎండూరి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. అండ్ ఇంకా ఈవెంట్ అయిపోయాక మేము కూడా కొంచెం ఫేస్ వాషెస్ చేసుకున్నాం, because మాకు కూడా కొంచెం నలుగురు రాశారు కదా. సో మొత్తం ఫ్రెష్ అయిపోయాక లంచ్ కూడా చేసాము. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఆ పెళ్లి కూతురికి గాజులు వేసే ఈవెంట్ అయితే ఉంది. సో ఇంకా బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఇంకా గాజులు కూడా అలా వేసాము. అండ్ నెక్స్ట్ పెళ్ళి ఎలా జరిగిందని చెప్పి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.